హాయ్ అండి అందరికీ. ఈరోజు గోంగూర చికెన్ని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. మరి ఇంకా ఆలస్యం ఎందుకు, చేసేద్దాం. దీనికోసం ఒక గిన్నెను తీసుకొని ఇందులో కొంచెం ఆయిల్ వేసి అది కొంచెం హీట్ అయిన తర్వాత ఉల్లిపాయ ముక్కల్ని వేసేద్దాం. ఒకసారి కలుపుకొని ఇందులోకి కొంచెం కరివేపాకు అండ్ ఎండుమిర్చిని వేసేద్దాం. ఇలా పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఒకసారి తిప్పుకుందాం. ఇందులోకి కొంచెం పసుపుని వేసేద్దాం. ఉల్లిపాయల్ని పచ్చివాసన పోయేదాకా మంచిగా ఫ్రై చేసుకొని ఇందులోకి కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసేద్దాం. ఇది కూడా పచ్చివాసన పోయేదాకా మంచిగా ఫ్రై చేసుకొని ఇంకా ఈ స్టేజ్లో ఉన్నప్పుడు చికెన్ వేసేద్దాం. నీట్గా వాష్ చేసుకున్న చికెన్ని వేసేద్దాం. ఇలా వేసిన తర్వాత ఒకసారి గంట పెట్టి కలుపుకొని ఇలా బాగా తాలింపంతా ఆ ముక్కలకు పట్టేటట్టు తిప్పుకోవాలి. ఈ చికెన్ ఒక 10 మినిట్స్ కుక్ అవ్వాలి. 10 మినిట్స్ తర్వాత మూత తీసి చూద్దాం. 10 మినిట్స్ తర్వాత ఇలా ఉంది చూసారా, ఆయిల్ అంతా పైకి వచ్చి మంచిగా కుక్ అయింది. ఇలా ఆయిల్ పైకి వస్తే చికెన్ మంచిగా ఉడికినట్టు. చికెన్ ఆల్మోస్ట్ కుక్ అయిపోయింది. ఇందులో కారాన్ని యాడ్ చేద్దాం అండ్ కొద్దిగా ఉప్పు కూడా యాడ్ చేద్దాం. చికెన్కి సరిపోనంత, మీరు ఎంతైతే చేస్తున్నారో చికెన్ క్వాంటిటీ అంతే వేసుకోండి. నాకు దీనికి ఇంత సరిపోతుంది. సో ఇదంతా ఒకసారి కలుపుకుందాం.
ఇలా చికెన్ అంతా ఒకసారి కలుపుకొని ఒక 5 మినిట్స్ ఉడకనిద్దాం. 5 మినిట్స్ తర్వాత ఇట్లుంది. ఇందులోకి గోంగూరని వేసేద్దాం. ఈ గోంగూర నీట్గా వాష్ చేసుకొని కొంచెం చాప్ చేసిన గోంగూర ఇప్పుడు ఒక 10 మినిట్స్ దీనికి ఉడకనిద్దాం. 10 or 5 minutes సరిపోతుంది, ఎందుకంటే గోంగూర త్వరగానే ఉడికిపోతుంది. ఇదైతే ఎర్ర గోంగూర. 10 మినిట్స్ తర్వాత చూడండి ఎలా ఉందో. చూసారా, ఆల్మోస్ట్ కుక్ అయిపోయింది గోంగూర కూడా. చాలా బాగా ఉడికినట్టు కనిపిస్తుంది. చూసారా? ఇందులోకి కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. దీంట్లోకి ఎక్కువ స్పైసెస్ వేయట్లేదు, ఎందుకంటే స్పైసెస్ గోంగూరలోకి అంత బాగుండదని నా ఫీలింగ్. బట్ ఇది సరిపోతుంది నాకు తెలిసి. సో చాలా వరకు ఉడికిపోయింది. 2 మినిట్స్ ఉడకనిద్దాం. దాని తర్వాత ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకోవటమే. చూసారు కదండి, ఇలా కంప్లీట్ అయిపోయింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఒకవేళ ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే ట్రై చేయండి. ఓకే అండి, thank you అండి, బాయ్ బాయ్.